ఇదండి ఇది పూర్ణపాడు లాబేసు వంతెన నాగవల్లి అదండి. ఈ నదిలో ఇదండి నిర్మించి రెండు వేల ఆరులో పెట్టారండి. అది కేవలం మూడు పిల్లర్లు అండి. ఒక పిల్లర్ మొత్తం నాగవల్లి కొట్టుకెళ్ళిపోయింది. ఇంకా మూడు పిల్లర్లు కట్టేస్తే మొత్తం ఈ వంతెన మీద నడిచి వెళ్ళిపోయిన పరిస్థితి ఉందండి. దీనికి సంబంధించి ఇక్కడ ఐదు కిలోమీటర్ల దూరంలో ఒరిస్సా బార్డర్లో రెండు సంవత్సరాల్లో పద్నాలుగు పిల్లర్లతో మొత్తం బ్రిడ్జి కూడా కట్టే పరిస్థితి రెండు గ్రామాలకి. ఇక్కడ తొమ్మిది పంచాయతీ నలభై ఐదు గ్రామాల కింద నిర్లక్ష్యం అని చెప్పి తెలియజేస్తున్నాం. ఇదండి కేవలం అండి మూడండి మూడు పిల్లలు కడితే మొత్తం ఈ వంతెన అయిపోయిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఏదైతే మన ప్ర అధికారులు ఉన్నారో, ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు తొమ్మిదో తేదీని చెప్పారు. అలాగే జగదీశ్వర్ మేడం కూడా అసెంబ్లీ అడిగారు. ఇక్కడ అధికారులు కూడా అడుగుతున్నారు. రోజు పేపర్ ప్యాకెట్లో చూస్తున్నాము, అన్నిట్లో టీవీలో వస్తుంది, కానీ వంతెన దగ్గరికి ఎవరు రాని పరిస్థితి ఉంది. అందుకనే గత ప్రభుత్వంలో ఇదిగో కడతాం అదిగో కడతామని చెప్పి పేపర్ ప్యాకెట్లు ఇచ్చిన మోసం చేసిన మోసం చేసినట్లు కాకుండా వెంటనే కూటమి ప్రభుత్వంలో మాకు నమ్మకం ఉంది. ఆ దిశగా వెంటనే అధికారులు వచ్చి ఈ వరద నిజ నీరు కూడా తగ్గిస్తుంది. మరి నీరు కూడా లేదండి. ఇదండి గట్టి మాట్లాడితే నాగవల్ల నీరు ఉందంట. నీరు ఎక్కడ ఉంది? నీరు పూర్తిగా లేదు. మరి నీరు లేదు కాబట్టి ఇప్పుడు పనులు ప్రారంభిస్తే మనకి ఆగస్టు ఆగస్టు వచ్చేసరికి మొత్తం మూడు పిల్లలు కూడా పని అయిపోయిన పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే అధికారులు వచ్చి ఈ పనులు ప్రారంభించి ఈ వంతెన పూర్తి చేసి అటు తొమ్మిది పంచాయతీల గిరిజన ప్రజలను అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి, విద్య వైద్యం అందించే విధంగా ఆదుకోవాలని చెప్పి మేము ఈ రోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే పాత కాంట్రాక్ట్ కోటి రూపాయలు ఇవ్వాలన్నారు. పాత కాంట్రాక్ట్కి తీసుకొస్తారా లేకపోతే మళ్ళీ టెండర్ వేసింది ఎవరినైనా తీసుకొస్తారా? ఏదేమైనా ఇమీడియట్గా ఈ పనులు చేస్తే మంచిది. లేకపోతే మళ్ళీ వర్షాకాలం వస్తే మళ్ళీ కాలయాపన ఇలాగే ఉండిపోతుంది తప్ప ఆ విధంగా కాకుండా కూటమి ప్రభుత్వంలో ఇప్పటికే అన్ని విధాలుగా ఈ వంతెన గురించి ముందుకెళ్తున్నారు కాబట్టి అదే దిశగా కాంట్రాక్ట్ని రప్పించాలి, పనులు ప్రారంభించాలి, ఈ వంతెన పూర్తి చేయాలని చెప్పి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తాను. లేని యెడల భవిష్యత్తులో గతంలో మారిగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒక మాట.